ప్రియమిత్రులారా, కరీంనగర్ లోక్సభ నియోజకవర్గ ప్రాంతంలో పరిధిలో ఉన్నటువంటి సజ్జనులైన యావన్ మంది దళితులకు, మతపరమైన మైనారిటీలకు, బీసీ సోదర సోదరీమణులకు అందరికీ జై భీమ్. ప్రియా మిత్రులారా, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినంత వరకు అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి. ఇప్పుడు లోక్సభ ఎన్నికలు రాబోతున్నాయి. తేదీలు ప్రకటించారు. ఈ సందర్భంగా ఇండియా ప్రజాబంధు పార్టీ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షునిగా దేశభక్త డాక్టర్ అద్దంకి ranjith ophir అనే నేను కరీంనగర్ లోక్సభ నియోజకవర్గ ఓటర్లందరికీ ఒక ప్రత్యేకమైన విజ్ఞప్తి వారి ముందుకు తీసుకొస్తూ ఉన్నాను. ప్రియ మిత్రులారా, మన దేశం ఒక పెను సంక్షోభం యొక్క అంచులో ఉంది. మరి కాసేపట్లో పెద్ద సంక్షోభంలో మన దేశం పడిపోయే ప్రమాదంలో ఉంది. ఎన్నికల సమయం వచ్చినప్పుడు అన్ని పార్టీలు మంచి మంచి అద్భుతమైన వాగ్దానాలు చేస్తాయి. వాళ్ళ మేనిఫెస్టోల్లో మనం తప్పు పట్టాల్సింది ఏది ఉండదు. కానీ ఆచరణలో వాళ్ళు ఎలా ఉంటారు అనేది అదొక భిన్నమైన అంశం. మేనిఫెస్టో బాగుంటుంది, ఆచరణ వేరే విధంగా ఉంటుంది. ప్రస్తుతం మన దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి బలమైన శక్తులు ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం, మత స్వాతంత్ర్యానికి వ్యతిరేకం, అంబేద్కర్ స్పిరిట్కి వ్యతిరేకం, బాబాసాహెబ్ అంబేద్కర్ సూచించినటువంటి సెక్యులరిజానికి, అంబేద్కర్ గారు మనకు రాజ్యాంగంలో పొందుపరిచిచ్చినటువంటి సమసమాజానికి, సమానత్వం అనే సూత్రానికి వ్యతిరేకమైన శక్తులే ఇవాళ దేశాన్ని పరిపాలిస్తున్నాయి. వాళ్ళ మేనిఫెస్టో అద్భుతంగా ఉంటుంది, అన్ని పార్టీల మేనిఫెస్టోలు అద్భుతంగా ఉంటాయి. కానీ ఆచరణలో వాళ్ళు ఏమిటి, వాళ్ళ యొక్క అంతరంగంలో వాళ్లకు ఉన్నటువంటి ఉద్దేశాలు ఏమిటో మనకు మణిపూర్ రాష్ట్రాన్ని చూస్తే అర్థమైపోతుంది. సబ్కే సాత్ సబ్కా వికాస్, బేటీ బచావ్ బేటీ పఢావ్ అద్భుతమైనటువంటి నినాదాలు. కానీ వందల మంది క్రైస్తవ అమ్మాయిలను కేవలం మతద్వేషంతో మణిపూర్లో రోడ్ల మీద పట్టపగలు అందరూ చూస్తుండగా మానభంగాలు చేశారు, చంపేశారు. కేసులు లేవు, శిక్షలు లేవు. దాని గురించి ప్రధానమంత్రి గారు ఇప్పటికీ కూడా ఆ రాష్ట్రాన్ని దర్శించి వాళ్ళను ఓదార్చిన పాపాన పోలేదు.
ప్రియ మిత్రులారా, ఇది వాళ్ళ యొక్క అసలైన క్యారెక్టర్. మైనారిటీస్ అంటే చిన్న చూపు, మతపరమైన మైనారిటీస్ అంటే ద్వేషం. ఈసారి మళ్ళీ మాకు అధికారం ఇస్తే భారత రాజ్యాంగాన్ని మార్చేస్తాం అని ఓపెన్గా ప్రకటిస్తున్నటువంటి బరితెగింపు. రాజ్యాంగ ప్రకారం ఎన్నికవుతారట, రాజ్యాంగాన్ని మార్చేస్తారట. ఇలాంటి భయంకరమైనటువంటి ప్రమాదకరమైన శక్తులు ఇవాళ ఎన్నికల బరిలో ఉన్నాయి. ఈ సందర్భంగా ప్రజాస్వామ్యాన్ని ప్రేమించే వాళ్ళందరూ, సెక్యులరిజంని ప్రేమించే వాళ్ళందరూ, మత స్వేచ్ఛను, భావ ప్రకటన స్వాతంత్ర్యాన్ని ప్రేమించే వాళ్ళందరూ, ప్రతి మనిషికి ఆలోచన స్వాతంత్ర్యం ఉండాలి, భావ ప్రకటన స్వాతంత్ర్యం ఉండాలి అని ఆశించే న్యాయమైనటువంటి ఆలోచన విధానం కలిగిన సజ్జనులందరూ ఒక వేదిక మీదికి వచ్చి ఒక మహా రాజకీయ శక్తిగా, ఒక మహాప్రభంజనంగా ఈ ఎన్నికల బరిలో మనం దిగాల్సిన అవసరం ఉంది. ఇలాంటి అవకాశాన్ని మీకు కల్పిస్తోంది అసలు సిసలైన అంబేద్కరైట్ party, India Prajabandhu party. India Prajabandhu party ముఖ్య ఆశయం ఏమిటంటే మనువాదం అంతం, ప్రజాబంధు పార్టీ పంతం. మనువాదం అంతం, ప్రజాబంధు పార్టీ పంతం. ప్రియమిత్రులారా, జరుగుతున్న అన్యాయాలను గూర్చి, మైనారిటీల మీద, దళితుల మీద, బీసీల మీద జరుగుతున్న అన్యాయాలను గూర్చి మనము రోడ్డు ప్రక్కన టెంట్ వేసి ఉపన్యాసాలు ఇస్తే ప్రయోజనం లేదు. ఈ అన్యాయాలను గూర్చి చట్టసభలో ప్రశ్నించాలి. చట్టసభలో ప్రశ్నించడానికి మన వాయిస్, మన వాణి, మన స్వరం అంటూ చట్టసభలో ప్రవేశించాలి. అందుకే కరీంనగర్ లోక్సభ నియోజకవర్గానికి పార్లమెంట్ స్థానానికి అభ్యర్థిగా, కరీంనగర్ పార్లమెంట్ స్థానానికి ఇండియా ప్రజాబంధు పార్టీ అభ్యర్థిగా ఐజక్ జ్ఞానరాజు గారిని మేము ప్రతిపాదిస్తున్నాం. వారు తప్పకుండా ఇండియా ప్రజాబంధు పార్టీ పక్షంగా వారు పోటీ చేయబోతున్నారు. లోక్సభ కరీంనగర్ పరిధిలో ఉన్నటువంటి లోక్సభ స్థానంలో, నియోజకవర్గంలో ఆ స్థానంలో ఉన్నటువంటి అన్ని మతముల సెక్యులరిస్టులు, అన్ని మతములలో అంబేద్కర్ భావజాలాన్ని ఇష్టపడేవాళ్ళు, సామాజిక న్యాయాన్ని ఇష్టపడే వాళ్ళందరూ కూడా కుల మత ప్రసక్తి లేకుండా అన్ని కులాల అన్ని మతాల సజ్జనులు ఐజక్ జ్ఞానరాజు గారి అభ్యర్థిత్వాన్ని బలపరచాలని మీ విలువైన ఓటును అమ్ముకోకుండా ఐజక్ జ్ఞానరాజు గారికి ఓటు వేసి వారిని భారీ మెజారిటీతో గెలిపించి మన ప్రతినిధిగా వారిని లోక్సభకు పంపించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ముస్లిం సోదరులు, క్రైస్తవ సంఘాల నాయకులు సోదరులు, అలాగే హిందూ సోదర సోదరీమణులు, బీసీ సోదర సోదరీమణులు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల్లో ఉన్నటువంటి బహుజనులందరూ కూడా దేశం బాగుండాలి, మనువాదం అంతం కావాలి, సమసమాజం స్థాపించబడాలని ఆశించే సకల మతాల సజ్జనులు, ఓటర్లు ఐజక్ జ్ఞానరాజు గారిని కరీంనగర్ లోక్సభ స్థానంలో భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అందరికీ జై భీమ్.